హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు జూన్ మంత్ అయితే స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి సో జూన్ ఫస్ట్ నుంచి మనకు ఈపీఎఫ్ఓకి సంబంధించి అండ్ ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి, క్రెడిట్ కార్డ్కి సంబంధించి మనకి కొత్త రూల్స్ అయితే చేంజ్ అవ్వబోతున్నాయండి. ఇంతకీ మనకు EPFO, ఫిక్స్డ్ డిపాజిట్, క్రెడిట్ కార్డ్కి సంబంధించి ఏ ఏ రూల్స్ అనేది జూన్ ఫస్ట్ నుంచి చేంజ్ అవుతున్నాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా, లైక్ బ్యాంకింగ్కి సంబంధించి పీఎఫ్, పెన్షన్, గవర్నమెంట్ స్కీమ్స్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు జూన్ ఫస్ట్ నుంచి అయితే చేంజెస్ అవ్వబోతున్నాయని చెప్పాను కదండి. అందులో ఫస్ట్ వన్ అయితే చూసేద్దాము. సో ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి జూన్ ఫస్ట్ నుంచి చేంజెస్ అయితే అవుతున్నాయండి. అందుట్లో చూసుకున్నట్లయితే మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ వంటి బ్యాంకులు ఇప్పటి ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను అయితే తగ్గించడం జరిగింది. సో మిగతా బ్యాంక్స్ కూడా మనకు జూన్ ఫస్ట్ నుంచి అయితే ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను అయితే తగ్గించనున్నాయండి. అందుకే ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మిడిల్లో అయితే ఉందండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో సో డెఫినెట్లీ వాళ్ళ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లను మీరు జూన్ ఫస్ట్ లోపే చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుందండి. ఎందుకంటే మళ్ళీ జూన్ ఫస్ట్ తర్వాత ఇంట్రెస్ట్ రేట్ తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓకు సంబంధించి జూన్ ఫస్ట్ నుంచి చేంజెస్ అయితే అవుతున్నాయి. అవేంటో చూసేద్దాం. సో మనకు EPFO జూన్ ఫస్ట్ నుంచి అప్గ్రేడ్ చేసిన EPFO three point O version అయితే తీసుకొని రానుందండి. ఇది ఒకంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి పీఎఫ్ చందాదారులకైతే. ఎందుకంటే దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో పీఎఫ్ డబ్బులు మనము విత్డ్రా చేసుకోవాలి అన్నా, లేకపోతే కేవైసీ అప్డేట్ చేసుకోవాలన్నా, క్లెయిమ్ ప్రాసెసింగ్ చేసుకోవాలన్నా వేగవంతం చేయడమే కాకుండా ఈపీఎఫ్ నిధులను సులభంగా వేగంగా పొందడానికి ఏటీఎం కార్డ్స్ను కూడా మనకి ఇప్పుడు రూపొందించడం జరిగిందండి. సో ఇదొకింత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనం ఎక్కడి నుంచైనా మనం పీఎఫ్ డబ్బులను అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో ఏటీఎం అనే కాకుండా యూపీఐ నుంచి కూడా విత్డ్రా చేసుకునే ఫెసిలిటీని అయితే కల్పించాలని EPFO అయితే ఆలోచిస్తుంది. సో ఇంకా యూపీఐ గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. బట్ ఏటీఎంకి సంబంధించి మనము విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి జూన్ నుంచి అయితే అవైలబిలిటీలోకి రానుంది E P F O three point O version. And next చూసుకున్నట్లయితే మనకు క్రెడిట్ కార్డ్ రూల్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. యాక్సిస్ బ్యాంకు జూన్ ట్వంటీ నుంచి క్రెడిట్ కార్డ్ ఏదైతే ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారో సో దాంట్లో కూడా మనకు సవరణలు అయితే చేయనుందండి. అంతేకాకుండా మనకు రివార్డ్ పాయింట్స్కి సంబంధించి ఏదైనా ఫీజు మినహాయింపులకు సంబంధించి ఏ ఏ ట్రాన్సాక్షన్స్కు ఇవైతే వర్తిస్తాయో కొత్త అప్డేట్ అయితే మనకు జూన్ ఫస్ట్కి అయితే స్పష్టం చేయనుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోటక్ మహీంద్రా బ్యాంక్ కూడా తన క్రెడిట్ కార్డ్ రివార్డ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఫీజులలో జూన్ వన్ నుంచి చేంజెస్ అయితే చేయనుందండి. సో ఇది కేటగిరీలోకి సంబంధించిన రివార్డ్ పాయింట్స్ని కూడా కొంచెం లిమిట్స్ అయితే పెట్టడం జరిగింది.
ఎక్స్పెన్సెస్కి సంబంధించి కొన్ని లిమిట్స్ అయితే రానున్నాయి. అంతేకాకుండా కొన్ని క్రెడిట్ కార్డ్ ఫీజులు కూడా పెరగనున్నాయండి. ఇవి కార్డు రకాన్ని బట్టి కూడా చేంజ్ అవుతాయి. సో ఈ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా మనకు ఎవరైతే కార్డు తీసుకుంటారో ఆ కార్డు యొక్క వినియోగాన్ని సంబంధించి మనకి చేంజెస్ అయితే ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మనకు జూన్ ఫస్ట్ నుంచి అయితే అవైలబిలిటీలోకి రానున్నాయి. లైక్ EPFO కు సంబంధించి, క్రెడిట్ కార్డుకి సంబంధించి, Fixed Deposits కి సంబంధించి కంప్లీట్ అయితే చేంజెస్ ఈ జూన్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానున్నాయి. So hope you understand this is the information అండి. Thank you for watching. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మన మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను.